హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Garlic with fried onions తోటి chicken fry చేసి చూపిస్తానండి. టేస్ట్ మాత్రం గొప్పగా ఉంటుంది. నేను చూపిస్తున్న విధంగా చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తుంది. మరి ఏమాత్రం లేట్ చేయకుండా గార్లిక్ chicken fry ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా కేజీన్నర chicken తీసుకున్నానండి. శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసి క్లీన్ చేసుకోవాలి. నేను విత్ బోన్ తోటే తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే వితౌట్ బోన్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చికెన్లో ఒక స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు కారం వేసుకోవాలి. కారం నేను మళ్ళీ వేస్తానండి, అందుకని ఇక్కడ 2 స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు ఒక బద్ద నిమ్మరసం పిండుకుని చికెన్కి ఉప్పు, కారం, పసుపు అలాగే ఈ నిమ్మరసం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి 5-6 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. chicken fry కి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న స్పూను సాజీరా వేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న chicken వేసుకోవాలండి. మరీ ఎక్కువసేపు ఏం చేయనవసరం లేదు, లేదంటే కలిపేసిన తర్వాత వెంటనే అయినా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ chicken మీద మూత వేయకుండానే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మూత వేసామనుకోండి వాటర్ వచ్చేస్తాయి. నేను ఈ chicken ఫ్రైలోకి టమాటా రసం పెడుతున్నాను. ఈ టమాటా రసం chicken fry చాలా బాగుంటుంది. చూడండి, మీకు 20 నిమిషాల తర్వాత చికెన్లో నుంచి వాటర్ వచ్చి వాటర్ కూడా డ్రై అయిపోయినాయి కదా. ఇలా మూత వేయకుండానే వేయించుకోవాలండి. ఇప్పుడు 15 వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీయకుండానే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయ పేస్టు chicken ఫ్రైలో వేసుకోవాలండి. మరీ మెత్తగా అయితే మిక్సీ పట్టకూడదు. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయ పేస్టు చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. నేను ఇందాక కారం స్టార్టింగ్లో 2 స్పూన్లు వేసాను కదండి, ఇది ఒక స్పూను, టోటల్గా 3 స్పూన్లు కారం వేశాను. ఈ chicken fry చేసేటప్పుడు మూత వేయకుండానే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. నేను 2 ఉల్లిపాయల్ని ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ వేసి చేస్తే chicken fry చాలా చాలా బాగుంటుందండి. 2-3 రోజులైనా కానీ chicken fry అస్సలు పాడవదండి. chicken అనేది 90% వేగిన తర్వాత ఇప్పుడు 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. స్టార్టింగ్లోనే పచ్చిమిర్చి వేసామనుకోండి మెత్తగా అయిపోతాయి, అందుకనే ఈ స్టేజ్లో పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని ఇందులో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు అండి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇలా నెయ్యిలో వేయించడం వల్ల కరివేపాకు క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, జీడిపప్పు ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చికెన్లో ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు అలాగే కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఇలా వేయించి chicken fry చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది తినేటప్పుడు. మీరు కూడా తప్పకుండా గార్లిక్ chicken fry ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి, chicken పీస్ కూడా ఎంత చక్కగా ఉడికిందో, ఇలా ఉండాలండి. ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోవటమే. నేను చేసిన ఈ గార్లిక్ chicken fry మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.